Very very bad. కానీ 35 మార్కులు వచ్చినాయి. వాళ్ళు రాత్రింపగలు కష్టపడినా, రాత్రింపగలు కొట్టుకున్నా 35కి మించదండి. అందువల్ల వీరు సామర్థ్యం కొలది చేశారు గనక వీళ్ళు వెరీ వెరీ గుడ్. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈ రోజు నేను చెప్పనా, నీ సామర్థ్యం కొలది దేవుని కొరకు చేయగలుగుతున్నావా? నీకిచ్చిన తలంతుల ప్రకారం, నీకిచ్చిన ఐశ్వర్య ప్రకారం, నీకిచ్చిన స్థలం ప్రకారం, నీకిచ్చిన డబ్బు ప్రకారం, నీకిచ్చిన హోదా ప్రకారం దేవుని కొరకు నువ్వు చేయగలుగుతున్నావా? ఒకవేళ చేయలేకపోతే స్కోర్ చూసే దేవుడు ఏమంటాడంటే, నేను చూసి వెరీ వెరీ బ్యాడ్ అంటాడా, వెరీ వెరీ గుడ్ అంటాడా? కానీ నీ నమ్మకతను చూసి ఆయన చేస్తాడు. సౌలు, దావీదు, సౌలుని చూసి వేల కొలదిగా చంపాడని ఇశ్రాయేలు కన్యకలు పాడారు. దావీదుని చూసి 10,000 కొలదిగా చంపారని ఇశ్రాయేలు కన్యకలు పాడితే సౌలు ఏం చేశాడు? అసూయపడ్డాడు. ఆయన స్కోర్ పెరిగింది. తద్వారా తన జీవితం అంతా అతన్ని చంపటానికే సమయాన్ని వ్యత్యాసం చేశాడు. చివరాఖరికి ఆయనే చనిపోవడానికి మార్గాలు అతనికి అతనే తెలుసుకోగలిగాడు. కానీ అన్నా చూడండి, పెనిన్నాకి పిల్లలున్నారు, స్కోర్ పెరిగింది, ఈమెకి పిల్లలు లేరు. అందువలన అసూయపడలా. మందిరానికి వెళ్లి ఆమెకి గర్భఫలం ఇచ్చిన దేవా నాకు కూడా ఇవ్వగలవు దేవా అని కన్నీరు కార్చింది. తద్వారా జరిగింది, ఆమెకున్న నలుగురు ఐదుగురు బిడ్డల కన్నా ఒకే ఒక బిడ్డ ఆమె బిడ్డ కన్నా శ్రేష్టంగా దేవుడు మార్చగలిగాడు. ఈ రోజున స్కోర్ పెంచి ఆ దేవుని దగ్గరికి వెళ్ళు, అద్భుతం చేస్తాడు. బాప్తిజం ఇచ్చే యోహాను ఏం చేశాడంటే, యేసు ప్రభు రాకముందు వరకు బాప్తిజం ఇచ్చే యోహాను నంబర్ 1. అందరూ యోహాను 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 అనేవాళ్ళు. కానీ యేసు ప్రభు రాగానే అందరూ బాప్తిసం ఇచ్చే యోహాను విడిచిపెట్టి యేసు వైపు తిరిగారు. అందరూ యేసయ్యా యేసయ్యా యేసయ్యా, ఈ రోజు కూడా యేసయ్యా యేసయ్యా అంటున్నారు అందరూ. అందరు వెళ్ళి అన్నారు, చూసావా, నిన్ను విడిచిపెట్టి ప్రజలందరూ యేసు వైపు వెళ్తున్నారు, ఆయన స్కోరు పెరుగుతుంది, నీ స్కోర్ తగ్గుతుంది. బాప్తిసం ఇచ్చే యోహాను అన్నాడు, ఏమన్నాడు తెలుసా? నేను తగ్గాలి, ఆయన హెచ్చాలి, నేను తగ్గాలి, ఆయన హెచ్చబడాలి, నేను తగ్గాలి, ఆయన హెచ్చబడాలి. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, అందుకే యేసయ్య అన్నాడు, స్త్రీలు కనిన వారిలో అందరికన్నా యోహాను వంటి వాడు ఇంకొకడు లేడన్నాడు. ఎందుకని అంతగా దేవుడు హెచ్చించాడు, యేసయ్య హెచ్చించాడు. ఈ రోజున నీ స్కోర్ను పెంచగలిగిన దేవుని దగ్గరికి వెళ్ళు, మరొకరి దగ్గర అసూయపడకు. ఈ రోజున నీ స్కోర్ పెరుగుతుందా లేదా? ప్రతి ఆటకి ఆటగాళ్లకు ఒక్కొక్క స్థానం ఉంది, ఆ స్థానంలోనే నిలబడాలి. అంతేగాని నువ్వు ఆయనకి ఆ స్థానం ఇచ్చావు, నాకు ఈ స్థానం ఇచ్చావు, నేను ఉండను అంటే ఆట నుండి పక్క తప్పుకోవడం తప్ప ఇంకొకటి ఉండదు. అలాగే నీకు నాకు సర్వశక్తి కలిగిన దేవుడు జీవితం అనే ఆటలో నీ కుటుంబములోనో, నీ సంఘములోనో, దేశములోనో, పట్టణములోనో ఒక స్థానం ఇచ్చాడు. ఆ స్థానములో నువ్వు నిలబడాలి. నీ కుటుంబానికి దేవునికి, దేవునికి దేశానికి, దేవునికి వ్యాపారానికి, దేవునికి సంఘానికి మధ్య నువ్వు ఆటగాడువైన నాకు నీకు ఒక స్థానం ఏర్పాటు చేశాడు. ఆ స్థానములో నువ్వు నమ్మకంగా నిలబడాలి.
ఒకవేళ అందరి స్థానం వలె నీ స్థానం ఉండకపోవచ్చు, ఒకవేళ అందరికన్నా పెద్ద స్థానమై ఉండొచ్చు, ఒకవేళ అందరిలాగా నువ్వు ఉండకపోవచ్చు, అది కాదు ప్రాబ్లం. దేవుడు అనేది నీకు ఏర్పాటు చేసిన స్థలములో నువ్వు నిలబడాలి. చాలా మంది ఏమంటారంటే, ప్రభువా ఇటువంటి భర్తను నాకెందుకు ఇచ్చావయ్యా? దేవుడు అనేది అక్కడ నేను నిలబెట్టా, నువ్వు అక్కడ నిలబడాలి. ఎందుకయ్యా ఇటువంటి భార్య నాకు ఇచ్చావు? దేవుడు అనేది నేను అక్కడ నిలబెట్టా, ఆ స్థానంలో నువ్వు నిలబడాలి. ఎందుకయ్యా ఇటువంటి పిల్లల్ని ఇచ్చావు? ఆ పిల్లల్ని చూడయ్యా, మా పిల్లల్ని చూడయ్యా. కానీ దేవుడు అనేది ఆ స్థానములో నేను నిలబెట్టా, నువ్వు నిలబడాల్సిందే. ఎందుకయ్యా ఇటువంటి సంఘాన్ని ఇచ్చావు? ఎందుకయ్యా ఇటువంటి పట్టణం నిలబెట్టావు? ఎందుకయ్యా ఇటువంటి కుటుంబ జీవితం ఇచ్చావు? అయ్యో నా వలన కాదు ప్రభువా, నన్ను తీసేసుకో, చచ్చిపోతాను, ఆత్మహత్య చేసుకుంటాను అంటే కుదరనే కుదరదు. ఏ దేవుడైతే నిన్ను ఏర్పాటు చేశాడో ఆ స్థలములో, ఆ చోటులో, అదే దేవుని దగ్గర తిరుగు, నీకు సామర్థ్యం ఇస్తాడు. ఒకవేళ మూర్ఖమైన భర్త అయి ఉండొచ్చు, తాగుబోతైన భర్త అయి ఉండొచ్చు, మాట వినని భార్య అయి ఉండొచ్చు, మాట వినని పిల్లలై ఉండొచ్చు, లోబడని భార్య అయి ఉండొచ్చు, ప్రేమ చూపెట్టని భర్త అయి ఉండొచ్చు. కానీ దేవుడు అనేది దేవునికి భర్తకి, దేవునికి భార్యకి, దేవునికి పిల్లలకి, దేవునికి సంఘానికి, దేవునికి పట్టణానికి, దేవునికి దేశానికి బండ సందుల్లో నిలబడాలి. ఒకవేళ నిలబడలేకపోతున్నానంటే అతన్ని అడుగు, తగిన సామర్థ్యం ఆయన అనుగ్రహిస్తాడు. ఎస్తేర్ అనాథ పాప, అమ్మా నాన్నలు యుద్ధంలో చనిపోయారు. పెర్షియా దేశానికి వచ్చింది, ఒక అనాథ పాపగా వచ్చింది. సర్వశక్తి కలిగిన దేవుడు మొర్దెకైని వాడుకొని దేవాది దేవుని మహాకృప వలన రాజుగారికి భార్యగా మారింది. ఒక బానిసగా వచ్చి, ఒక దాసిగా వచ్చిన ఆమె ఇంకొక దేశంలో ఉన్న ఆమె ఈ దేశానికి వచ్చి రాజుగారికి భార్యగా మారితే, అబ్బా ఆమె సుఖ సౌకర్యాలతో ఉండి అందరినీ మర్చిపోయి, అబ్బా దేవా నీకు స్తోత్రమయ్యా, నీకు వందనాలయ్యా అని దేవుణ్ణి స్తుతిస్తూ అలా ఉంటుండగా యూదా ప్రజలందరూ నాశనం అయిపోతున్నారు. అక్కడ ఒక మంత్రి ఉన్నాడు, హామానన్న మంత్రి. ఆ మంత్రి యూదా ప్రజల్ని మిగతా వాళ్ళందరినీ చంపటానికి ప్రయత్నం చేస్తున్నాడు. అటువంటి టైంలో ఈమె నాకెందుకులే, నేను నా భర్త గారు సుఖంగా ఉన్నామని అనుకుంటే మొర్దెకై ఒక మంట పుట్టించాడు పరిశుద్ధాత్మ శక్తితో. మొర్దెకై ఏమన్నాడంటే, తన పెంపుడు కుమార్తె అయిన ఎస్తేరుతో ఏమన్నాడంటే, ఎస్తేరు నువ్వు నిలబడాలి ఇప్పుడు. వెంటనే ఆమె ఏమంటుందో తెలుసా? నేను నిలబడను, ప్రస్తుతం నేను బాగానే ఉన్నావు, నేను నిలబడితే నా స్థానం పోద్ది, నా ప్రాణమే పోద్ది. వెంటనే మొర్దెకై అన్నాడు, నువ్వు నిలబడకపోతే దేవుడు ఇంకొకరిని వాడుకుంటాడు, కానీ నీ స్థానము నీ ప్రాణం పోద్ది అనగానే మంట కలిగింది. అయ్యో దేవుడు నన్ను ఏర్పాటు చేసింది ఇందుకొరకే నా ఏర్పాటు చేసిందని అప్పుడు మంట కలిగి ఆమంది, నేను నశించినా నశించదను, నేను నిలబడబోతున్నానని. ఆమె బండ సందుల్లో దేవునికి నువ్వు దేశానికి, దేవునికి యూదా ప్రజలకి, దేవునికి రాజు మధ్యన బండ సందుల్లో ఆమె నిలబడింది. ప్రియ అమ్మ, ప్రియ నాన్న, నిన్ను ఆ చోటుని ఎందుకు నిలబెట్టాడు తెలుసా? దేవునికి తెలుసు నిన్ను కాకుండా ఇంకొకరిని ఏర్పాటు చేసి ఉంటే ఎప్పుడూ ఆడు పారిపోయేవాడు, లేకపోతే ఏ నదిలోనో పడి ఆత్మహత్య చేసుకున్నవాడు. కానీ నువ్వైతే సూటబుల్ పర్సన్, సరిపోయే వ్యక్తి అని దేవునికి తెలిసి నిన్ను అక్కడ ఏర్పాటు చేశాడు నాన్నగారు, నిన్ను అక్కడ ఏర్పాటు చేశారు అమ్మగారు. ప్రియ బాబు, ప్రియ పాప, ప్రియ తమ్ముడు, ప్రియ చెల్లి, నిన్ను అక్కడ ఏర్పాటు చేశాడు. నువ్వు నిలబడాలి. ఎస్తేరు నిలబడింది, ప్రాణాన్ని తెగించి నిలబడింది. తద్వారా జరిగింది ఏంటి తెలుసా? దేశం దేశాన్ని ఆమె రక్షించుకోగలిగింది. ఈ రోజున నీకు ఏర్పాటు చేసిన స్థలములో నువ్వు నిలబడగలుగుతున్నావా? దానియేలు యెరూషలేము నుండి బబులోనికి వచ్చాడు, కానీ తాను ఏర్పాటు చేసిన స్థలములో నిలబడ్డాడు. రాజు దగ్గర సాక్ష్యం చెప్పేటట్టు చేశాడు. తద్వారా జరిగింది, ఆ రాజే బానిసగా వచ్చిన ఆ దానియేలుకి సాష్టాంగపడ్డాడు. ఎందువలన? బండ సందుల్లో నిలబడటానికి నిర్ణయించుకోగలిగాడు. ఈ రోజున నీకు ఏర్పాటు చేసిన స్థలములో నువ్వు నిలబడాలి. ప్రతి ఆటకి కాల పరిమితి ఉంది. మీకు తెలుసా, క్రికెట్ అయినను, చెస్ అయినను, ఫుట్బాల్ అయినను, ఏదైనను చూడండి, క్రికెట్ బ్యాట్ గ్రౌండ్ లో ఎంత పోషిస్తా ఉంటుందో అందరూ దానికే చూస్తుంటారు. ఆ బాల్ చూడండి, సిక్సర్ కొట్టగా లేక ఫోర్ కొట్టగా బాల్ అంకే చూస్తుంటారు. అందరికీ ఆశ ఆ క్రికెట్ బ్యాట్ ను పట్టుకోవాలని, అందరికీ ఆశ ఆ బాల్ ను పట్టుకోవాలని. కానీ ఎంత ఫోజ్ ఇచ్చినా బ్యాట్ అయినా బాల్ అయినా ఆట అయిపోగానే సంచిలోకి వెళ్ళిపోవాల్సిందే. బ్యాట్ వెళ్ళాలి, ప్యాడ్స్ వెళ్ళాలి, గ్లౌస్ వెళ్ళాలి, బాల్ వెళ్ళాలి, అన్ని ఎక్కడికి వెళ్లాల్సిందే? సంచిలోకి వెళ్లాల్సిందే. చెస్ చూడండి, చెస్ బోర్డు పైన ఒకటి రాజు, ఒకటి మంత్రి, సోల్జరు, అనేకమైనవి ఉంటాయి. అన్ని ఫోజులు ఇస్తాయి. కానీ ఎంత ఫోజు ఇచ్చినా ఆట అయిపోగానే ఆ బోర్డు మడత పెడతాం, అన్ని మళ్ళా బ్యాగులోకి వెళ్లాల్సిందే, సంచిలోకి వెళ్లాల్సిందే. ఈ రోజున ప్రియ అమ్మ, నాన్న, చెల్లి, తమ్ముడు, అన్న, అక్క, ఒక మాట చెప్పనా? నువ్వు ఈ రోజున ఎంత ఫోజు ఇచ్చినా, నువ్వు ఎంత ఉద్యోగమైనా, ఎంత రాజకీయ నాయకుడు అయినా, ఎంత పలుకుబడి కలిగిన వ్యక్తివైనా, మెర్సిడెస్ బెంజ్ కారులో తిరిగినా, మారుతి 800 లో నువ్వు తిరిగినా, నువ్వు ఏ చోటుకి ఎంత గొప్ప వ్యక్తివైనా, నిన్ను ప్రజలు ఎంత పొగిడినా, మనం అందరం చివరాఖరికి సంచిలోకి వెళ్లాల్సింది. అంటే ఎక్కడికి వెళ్లాల్సింది? బాక్సులోకి వెళ్లాల్సిందే, సమాధిలోనికి వెళ్లాల్సిందే. కానీ ఆ బాక్సులోకి వెళ్ళక ముందే, ఆ సంచిలోనికి వెళ్ళక ముందే నిన్ను ఏ స్థానములో నిలబెట్టాడో ఆ స్థానములో బండ సందుల్లో నువ్వు నమ్మకంగా నిలబడి దేవునికి మహిమార్థంగా, కుటుంబానికి, దేశానికి ప్రయోజనంగా నిలబడాలి. దానికన్నా మించి ఇంకొకటి చేయాలి. సామర్థ్యమిచ్చే, జ్ఞానమిచ్చే, ఆట ఆడటానికి, ఈ లోకములో నిలబడటానికి ఆహారము, గాలి, నీరు ఇచ్చే, వస్త్రములు ఇచ్చే ఆ దేవుని వైపు తిరగాలి. యేసయ్యా, నువ్వు తప్ప నాకు దేవుడు లేడయ్యా, నువ్వే నా రక్షకుడు అయ్యా, సిలువలో నా కోసం చనిపోయావయ్యా, మూడో రోజు తిరిగి లేచేవయ్యా అని చెప్పటానికి నువ్వు సిద్ధపడాలి.
ఆ యేసు ప్రభు వారు త్వరగా రాబోతున్నారు. ఆయన త్వరగా రాబోతున్నాడు. ఒకవేళ ఆయన రాకముందే నీ మరణమైతే, సంచిలోకి వెళ్ళిపోవాల్సి వస్తే, బాక్స్ లోకి వెళ్ళాల్సి వస్తే, ఆయన దగ్గరికి వెళ్ళాలి అంటే యేసు ప్రభుని సొంత రక్షకుడిగా నమ్మాలి. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, బండ సందులో నిలబడటానికి నువ్వు ఇష్టపడుతున్నావా? కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. పరలోకం ఉన్న మా తండ్రి, జీవితం అనే ఆటలో ప్రభువా, బండ సందుల్లో మాకేర్పాటు చేసిన స్థలములో మేము నమ్మకంగా నిలబడే కృప దయచే రాజా. ఎవరన్నను ప్రభువా, మేము సరిగ్గా స్కోర్ చేయలేకపోతున్నాం, సరిగ్గా ఆడలేకపోతున్నాం, చేయవలసిన విధంగా స్థానములో మేము ఉండలేకపోతున్నాం అని వేదన ఎవరన్నా పడితే, పరిశుద్ధాత్మ దేవా, సామర్థ్యత ఇచ్చే దేవా, జ్ఞానం ఇచ్చే దేవా, అభిషేకాన్ని ఇచ్చిన దేవా, నీ వైపు తిరుగుతున్నాం, అద్భుతం చేయమని యేసు.